జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం మద్దులపల్లిలో ఇద్దరు పిల్లలకు విషమిచ్చి తల్లి ఆత్మహత్య చేసుకోవడం కలకలం సృష్టిస్తోంది. కంబాల హారిక భర్త తిరుపతిపై కోపంతో 9 ఏళ్ల కుమారుడు కృషాంత్, 8 ఏళ్ల కుమార్తె లక్ష్మికి ఈ నెల 14న సాయంత్రం గడ్డి మందు తాగించి తాను తాగి ఆత్మహత్య చేసుకుంది. హారిక 14న రాత్రి జగిత్యాల ఆసుపత్రిలో మృతి చెందగా ఇద్దరు పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఉండగా హైదరాబాద్కు తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. తల్లి ఇద్దరు పిల్లల మృతికి భర్త తిరుపతే కారణమని హారిక పుట్టింటి వారు ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఒగ్గు కళాకారుడు అయిన తిరుపతికి మరో మహిళతో అక్రమ సంబంధముందని హారిక కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. హారిక ఇద్దరు పిల్లల మృతికి కారణమైన భర్తపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ అక్రమ సంబంధం వేధింపులకు, నెక్స్ట్ ఈ వరకట్న వేధింపులు భరించలేకుండా ఆమె చనిపోవడమే కాకుండా నాతో పాటు నా పిల్లల్ని కూడా ఈయనకు ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళకి ఈయన విషయం తాగి వాళ్ళకి విషయం తాగి చనిపోవడం జరిగింది.
ఆ అమ్మాయిని ఇంటికి కూడా తీసుకొచ్చిండట, కానీ మాకు మా మరదలు చెప్పలేదు. ఆమె దాచుకుంది. ఊర్లో నిన్న చెప్తుర్రు, మీరు అప్పుడేం చేసిర్రు, నిన్న ఆమె అంత్యక్రియలకి మేము ఊరికి వెళ్ళినాము. ఎవరైనా అమ్మాయి అత్తగారింటి దగ్గర మంచిగా ఉంటుంది అని అనుకుంటాం, కానీ చెప్పేదాకా కూడా మాకేం తెలియదు కదా సార్.
క్షణికావేశంలో ఆమె పురుగుల మందు తాగింది. దాంతోపాటు వాళ్ళ పిల్లలు కూడా తాగినట్టు మాకు తెలిసింది. ట్రీట్మెంట్ తీసుకుంటూ నిన్న 14 తారీఖు రోజున మన కంబాల హారిక చికిత్స తీసుకుంటే క్రమంలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళిద్దరు పిల్లలైనటువంటి కృష్ణంత్, మహేంద్ర లక్ష్మి కూడా చనిపోవడం జరిగింది చికిత్స తీసుకున్న క్రమంలోనే. కేసు నమోదు చేసినాం. దీని మీద ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది, దర్యాప్తు చేస్తాం.